చిన్నప్పుడు మరి చందమామలో ఇప్పుడు ఉందో లేదో కానీ చందమామలో ఒక సీరియల్ కథ ఉండేది, బేతాళ విక్రమార్కుడి కథ. చెట్టు మీద శవాన్ని భుజాన వేసుకుని ఎప్పటిలాగా మౌనంగా విక్రమార్కుడు శ్మశానం కేసి నడవసాగాడు. దానిలో ఉన్న బేతాళుడు రాజా అని ఒక కథ చెప్తాడు. ఈ కథకు సమాధానం తెలిసి కూడా నువ్వు చెప్పకపోయావంటే నీ శిరస్సు వెయ్యి ఒక్కలవుతుంది అని చెప్తాడు. ఆ కథ చెప్పిన తర్వాత ఒక ప్రశ్న వేస్తాడు, ఆ ప్రశ్నకు సమాధానం చెప్తాడు. మళ్ళా శవం వెళ్ళి చెట్టు మీద ఎలాడుతుంది. మళ్ళా విక్రమార్కుడు మళ్ళా శవాన్ని భుజాన్ని వేసుకుని మళ్ళా దిగుతాడు. మళ్ళా ఒక కథ. ఇదంతా రొటీన్గా సీరియల్ లాగా జరుగుతూనే ఉంటుంది. చందమామ బొమ్మల పుస్తకం, కథల పుస్తకం ఉన్నంత కాలం ఈ భేతాళ విక్రమార్కుడి కథ నడుస్తూనే ఉంటుంది, ఎక్కడ ఎండింగ్ ఉండదు. ఆ విధంగా ఇది ఈ కథ. ఒకటవ ఛార్జ్షీటు, రెండవ ఛార్జ్షీటు, మూడవ ఛార్జ్షీటు, ఇలా ఛార్జ్షీట్లు వేసుకుంటూ వెళుతున్నారు. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటో ఇప్పటికే చదివేవారికి, విఘ్నులకి, రాష్ట్ర ప్రజానీకానికి చాలా క్లియర్గా అర్థమై ఉంటుంది. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితంగా మెలిగిన వారిని, లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారికి కక్ష ఉన్న వాళ్ళని ఈ కేసులో గుచ్చి జైల్లో పెట్టడం, ఆ జైలు నుంచి బయటికి రాకోకుండా నిర్బంధించేటటువంటి కార్యక్రమం సుదీర్ఘకాలం ఎంతకాలం అయితే అంతకాలం చేసేటటువంటి కార్యక్రమం చేయటం అనేదే దీనిలో ఉద్దేశం. వాళ్ళు జైల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒక పైశాచికమైన ఆనందాన్ని పొందటం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూరా ఉన్నటువంటి వ్యక్తులు కూడా జైల్లో ఉంటే ఒక రాక్షసానందాన్ని అనుభవించాలనేటువంటి ఒక పొలిటికల్ వెండెటాతో, రాజకీయ కక్షతో ప్రారంభమైనటువంటి కేసు ఈ కేసు. దీనిలో సరే చాలామందిని పెట్టారు, ఒక ముగ్గురు నలుగురు బెయిల్ మీద బయటకు కూడా వచ్చినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆ బెయిలు మీద ఎందుకు బయటకు వచ్చారో కూడా అందరికీ విఘ్నులైనటువంటి వారికి తెలుసు. ఏ వ్యక్తి అయినా నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తి ఎఫ్ఐఆర్లో అరెస్ట్ అయితే తొంభై రోజుల లోపల ఆయన మీద అభియోగ పత్రాన్ని పెట్టకపోతే, వ్యాలిడ్ ఛార్జ్షీట్ని ఫైల్ చేయకపోతే ఆ ముద్దాయి, ఆ నేరారోపణ చేయబడినటువంటి వ్యక్తి ఆటోమేటిక్గా రిలీజ్ అవ్వాలనేది సిఆర్పిసి చెబుతున్నటువంటి విషయం. అది ఒక ఫండమెంటల్ రైట్గా కూడా భావించేటటువంటి అంశం. దానిలో భాగంగానే మొన్న ముగ్గురు, మన ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, బాలాజీ గారు వ్యాలిడ్ ఛార్జ్ షీట్ని ఫైల్ చే ఫైల్ చేయటంలో సిట్ పూర్తిగా విఫలమవటం వలన, ఆ ఛార్జ్ షీట్ని తిప్పి పంపటం వలన వారి ముగ్గురికి రిలీజ్ ఇవ్వటం జరిగింది, బయటకు రావడం కూడా జరిగింది. తర్వాత అది బయటికి రావడం తప్పని హైకోర్టులో ఫైల్ చేశారు, అది పెండింగ్లో ఉంది. దానికి మా వాదనలు వినిపించేటటువంటి కార్యక్రమం చేస్తాం. ఏంటంటే ఒకరిని తీసుకెళ్ళి లోపల పెడితే వాళ్ళు ఎంత కాలమైనా దానిలో ఉంచే విధంగా కార్యక్రమాలు చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో కూడుకున్నటువంటి కేసు ఇది.